హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు మనం పంచలోహం bangles కలెక్షన్ అయితే చూద్దామండి. Plain daily wear, okay, pure పంచలోహం అండి, బయట ఎటువంటి పాలిష్ లేదు. అంతకంటే ముందు అంటే కలెక్షన్ చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లేస్ చేసి లైక్ నెంబర్ కమెంట్లో వేసేయండి, గివ్ అవే గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? అందరు లైక్ చేస్తున్నారండి కానీ కమెంట్ ఎంటర్ చేయట్లేదు, చేయండి, ఒక గిఫ్ట్ వస్తుంది కదా. ఓకేనా? అండ్ ఈరోజు మనము bangles అయితే చూపిస్తాను అది. అండ్ ఇంకా ఎలా బుక్ చేసుకోవాలి అని అంటే మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. ఫోన్పే are GPay చేయాల్సి ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అనమాట, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ఓకేనా? ఇంకా అడ్రస్ కంప్లీట్గా ఇవ్వండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్లస్ షిప్పింగ్ ఉన్నవి ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసేసుకుంటే అవి కూడా మీకు అదే షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఓకేనా? అడ్రస్ కూడా కంప్లీట్గా ఇవ్వండి, అన్బాక్సింగ్ తీసి పెట్టుకోండి. మీకు రీచ్ అయిన తర్వాత డిటిడిసి పోస్ట్ అయితే ఉంటుందండి. 2 to 4 డేస్లో మీకు డిస్పాచ్ ఉంటుంది. మీరు బుక్ చేసుకున్న తర్వాత 5 to 7 డేస్లో డెలివరీ అయితే అవుతుందండి. మీకు ట్రాకింగ్ రాకపోయినా లేదంటే డెలివరీ 7 డేస్లో అవ్వకపోయినా సరే ఇన్ఫామ్ చేయటం మర్చిపోవద్దు. ఓకేనా? చెకింగ్ చేసి ఎక్కడుందో చెప్తాము 7 డేస్లో కనుక రాకపోతే. ఓకే, ఈ లోపే వచ్చేస్తుంది, రాకపోతే కనుక ఇంటిమేట్ చేయండి. ఇదండి విషయం అయితే. ఇంకా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోవచ్చు అండి. వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ పెడుతున్నాను, కాకపోతే రావడం ఎగ్జిట్ అవ్వడం ఇలా ఉంటుందండి. సో అదంతా మీకు పిక్స్ అన్నీ కూడా ఛానల్ అయితే బెటర్ కదా, కావాలి సో పిక్స్ కావాలి అనుకునేవారు ఛానల్లో జాయిన్ అయిపోండి. మీకు డైలీ పిక్స్ అయితే వస్తాయి. నేను ముందు ఇప్పుడు స్టోరేజ్ కూడా ఉండట్లేదండి. దాని ఏంటంటే 24 అవర్స్ లేదంటే 90 డేస్కి డిసపియరింగ్ మెసేజ్ పెట్టిన తర్వాత ముందువి చూడటం అవ్వట్లేదు. అదే ఛానల్లో అయితే మీకు ముందు పెట్టిన పిక్స్ కూడా మీరు జాయిన్ అయిన ముందు పిక్స్ కూడా టెలిగ్రామ్ లాగా చూసే అవకాశం ఉంటుందన్నమాట. సో ఛానల్లో జాయిన్ అవ్వండి. కావాలి అనుకునే వాళ్ళు రీసెల్లర్స్ జాయిన్ అవ్వచ్చు, ఎవరైనా సరే జాయిన్ అవ్వచ్చు అండి. పిక్స్ అయితే ఛానల్లో వస్తాయి. ఓకేనా? అండ్ ఇప్పుడైతే వన్ బై వన్ చూసేద్దామండి. నేను అవైలబుల్గా ఉన్న సైజెస్ అంతా చూపిస్తాను. 2 4 అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 2 4 అంటే 5.6 నుంచి 5.7 సెంటీమీటర్స్లో ఉంటుందండి చూపించే bangles. 2 6 అంటే 6 సెంటీమీటర్స్ ఉంటుంది. 2 8 అంటే 6.2 నుంచి 6.3 సెంటీమీటర్స్ ఉంటుందండి. ఇవి ఓకే సైజెస్ అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఓకేనా? లేదు అని అంటే కనుక ఇలా స్కేల్తో మీకు ఏదైనా బ్యాంగిల్ తీసుకొని బ్యాంగిల్ తీసుకొని చెక్ చేసుకోండి. కొంతమంది గ్లాస్ bangles తో అలా చెక్ చేసుకుని మాకు ఈ సైజ్ 24 అని చెప్పేస్తున్నారు, కానీ మాకు చిన్నగా అయింది లేదంటే పెద్దగా అయింది, ఇలాంటి ఇష్యూస్ రేస్ అవుతున్నాయి అనమాట. సో అలాంటివి ఏం లేదు అని అనుకుంటే ఇలా స్కేల్తో చూసేసుకోండి. చూసారా, 5.6 అంటే ఎగ్జాక్ట్ 5.7 సెంటీమీటర్స్ ఉంది. ఓకేనా, ఇలానే వస్తాయండి మీకు కరెక్ట్ సైజెస్లో. ఓకే, లేదు అని అంటే మీరు గూగుల్లో చెక్ చేసిన బ్యాంగిల్ సైజ్ చార్ట్ అంటే వస్తుందండి. ఏ సైజు ఎంత డయామీటర్ ఉంది అనేది మీకు తెలుస్తుంది. ఓకేనా, చెక్ చేసుకుని అయితే పెట్టేయండి. సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజెస్ ఉండవండి. కాబట్టి బుక్ చేసుకునే ముందే ఒక 2 నిమిషాలు స్పెండ్ చేసి, లేదంటే మీ పిల్లలు లేరు, మీ దగ్గర స్కేల్ లేదు అంటే సాయంత్రం అయినా సరే చెక్ చేసుకుని బుక్ చేసేసుకోండి. ఓకే, ఎందుకు డబ్బులు పెడుతున్నప్పుడు ఎగ్జాక్ట్ సైజ్ చెక్ చేసుకునే తీసుకోవచ్చు కదా, హడావిడిగా ఏం లేదు. ఓకే, చెక్ చేసుకుని కరెక్ట్ సైజ్ అయితే తీసుకోండి. ఓకేనా, ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇదిగోండి ఈ bangles అండి. అచ్చం గోల్డ్ లాగా ఉంటాయి, మంచి కటింగ్ టైప్లో వస్తాయండి. మంచిగా వెయిట్ కూడా వచ్చింది. ప్యూర్ పంచలోహం, డైలీ యూజ్ చేసేసుకోవచ్చు. ఒక దగ్గర అయితే కటింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. కటింగ్ మీన్స్ ఒక దగ్గర అటాచ్మెంట్ అనేది ఉంటుంది, డ్యామేజ్ కాదు. ప్రతి బ్యాంగిల్కి కొన్నిటికి కనిపించదండి, మ్యాక్స్ అయితే కనిపిస్తూ ఉంటుంది, అవి డ్యామేజెస్ కాదు. ఎక్కడైనా కొంచెం మీకు ఓపెన్ ఉన్నట్టుగా కనిపించినా అది అటాచ్మెంట్ మాత్రమే, దయచేసి డ్యామేజెస్ అని అనుకోవద్దండి. ఓకే, లేదు ఎప్పుడైనా మీకు అతుకు ఎప్పుడైనా బాగా యూజ్ చేయగానే ఎప్పుడైనా అతుకు ఊడినా సరే, ఏ గోల్డ్స్ మీద దగ్గర వెళ్ళినా సరే అతికించేసుకోవచ్చు, ఎప్పటికీ వాడేసుకోవచ్చు అండి. ఇది ప్యూర్ పంచలోహం అనమాట. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ అటాచ్మెంట్ వచ్చింది మనకి, వీటికి అయితే తెలియట్లేదు కదా అంతగా, చూడండి. అది డిజైన్ మధ్యలో రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. ఓకే, ప్యూర్ పంచ డైలీ వాడేసుకోవచ్చు. బయట ఎటువంటి పాలిష్ అయితే మీకు లేదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా, ఎప్పుడైనా మీ బాడీలో హీట్ అబ్జార్బ్ చేసుకుని డార్క్గా అయితే వాష్ చేసేసుకోవచ్చు అండి, లెమన్ చింతపండు ఆర్ దేంతో అయినా. ఓకే, ఇవి అయితే 24, 26, 28 అండి. 3 సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. 24, 26, 28. నేను ఇలా పెట్టానండి, మళ్ళీ పేపర్ చిట్లో అంతా రాసుకోవడం ఎందుకని. 3 సైజెస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ అయిపోయే ముందే బుక్ చేసేసుకోండి. ఓకేనా, 599 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. థిన్ అండ్ థిక్ bangles కూడా, సో ఇవి రీస్టాక్ వచ్చాయండి, చాలామంది అడిగారు కదా, మంచిగా వెయిట్ వస్తాయి. సో నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఈ bangles అండి, చూడొచ్చు. మీకు అన్నీ హై క్వాలిటీనే వస్తాయండి. ఇలాగా మనకి జిగ్జాగ్ ప్యాటర్న్లో వస్తాయి, చూసారా, ఇలానే ఉంటాయండి, చూసుకోవచ్చు. ఓకే, ఇవి కూడా సేమ్ అండి, 24, 26, 28 స్టాక్ అయ్యేలోపు బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయి. 24, 26, 28, 599 free shipping. 4 bangles వచ్చేస్తాయి మీకు, 599 ఫ్రీ షిప్పింగ్. జిగ్జాగ్ ప్యాటర్న్లో చాలా చాలా బాగుంటాయండి. కావాలి అనుకునే వాళ్ళు ఇదిగోండి బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, ఈ పంచలోహం ఏంటంటే డైలీ వేర్వి సేమ్ థిక్నెస్ సేమ్ మోడల్స్ వస్తుంటాయండి. జస్ట్ ఒక ప్రింటింగ్ మాత్రమే చేంజ్ అవుతుంది అంతే డిజైన్. బట్ మీకు క్వాలిటీ వచ్చేసరికి అన్నీ ప్యూర్ పంచలోహమే వస్తాయండి. చిన్న డిజైన్ మాత్రమే చేంజ్ అవుతుందన్నమాట. మ్యాక్స్ మీరు ఎప్పుడు చూసినా సరే ఒకేలాగా ఉంటాయండి క్వాలిటీ వైజ్ కానీ అంతా డిజైన్ ఒకటి చేంజ్ అవుతుంది. మీకు లేదు పర్టికులర్గా అదే డిజైన్ కావాలి అని అంటే వస్తుందండి, టైం పడుతుంది. మీరు కావాలి అని అంటే ప్రీ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా అయిపోయినా సరే మాకు ఇది కావాలి, ఖచ్చితంగా కావాలి, మాకు కొన్ని డేస్ టైం పట్టినా పర్వాలేదు అని అంటే వస్తుందండి. ఓకే, అండ్ ఇది వచ్చేసి 24 అండ్ 26లో మాత్రమే ఉన్నాయండి. 28 అయితే ఈ మోడల్ అయిపోయినాయి. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. 24 అండ్ 26 సైజు తీసుకోవాలి అండ్ ప్రైస్ కూడా తీసుకోవాలండి. 599 free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? అండ్ థిక్నెస్ చూసారా ఎంత మందంగా ఉందో, వెయిట్ వస్తాయి, గోల్డ్లో చేయించుకున్నట్టుగానే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవ్వండి. ఎందుకు వీడియో చేయాల్సి వస్తుంది అంటే ఒక 2 మంత్స్ బ్యాకే చేశానండి, కానీ అందరూ పిక్స్ అడుగుతున్నారు మళ్ళీ మళ్ళీ. కలెక్షన్ పిక్స్ ఏమో పెట్టలేము అండి, స్టోరేజ్ ప్రాబ్లం ఉంటుంది, దగ్గర పెట్టుకోలేము అన్నీ. కానీ ప్రతి కస్టమర్ రోజుకి ఎంతమంది అడుగుతారో పిక్ తీసి పెట్టడం అవ్వట్లేదు. ఉన్నదంతా కలిపి ఒకేసారి పిక్ పెడుతుంటే క్లియర్ పిక్ కావాలి అని అంటున్నారు. అందుకే సరే మళ్ళీ వీడియో చేసేద్దామని చెప్పి న్యూ కలెక్షను అన్నీ కలిపి చేస్తున్నామండి. ఇది చూడండి, ఇది లోపలంతా సర్కిల్ అని వచ్చింది, పైన ఇలా మనకి. ఓకేనా? డిఫరెంట్ డిజైన్ అనమాట. డాట్స్ అనేవి మొత్తం ఒక్కొక్క అక్కడొకటి అక్కడొకటి అలా వచ్చే ప్యాటర్న్ కూడా ఉంది కదా. ఇదైతే మనకి ఇలా 3 వస్తుంది ఇలా అనమాట. మనకి హెగ్జాగాన్కి ఎలా వస్తుందో అలా వచ్చి మళ్ళీ 3 డాట్స్ అలా వస్తాయండి. ప్యూర్ పంచలోహం. ఈ మోడల్లో అన్ని స్టాక్ అయిపోయినాయి. ఓన్లీ 24 ఉందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. 5.6 to 7 centimetres అయితే ఉంటుంది, చూసుకోండి ఉంది కదా. సో 24 సైజు కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. 24 599 ఫ్రీ షిప్పింగ్. చక్కని వెయిట్ వస్తాయి, ప్యూర్ పంచలోహం. కావాలి అనుకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి పీస్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. సేమ్ ఇలా మనకి గీతలు గీతలు డిజైన్ వస్తుంది.
ఓకే, ఇవైతే 28 లేవండి, ఇవి 28 లేవు, ఇవి కూడా తక్కువగానే ఉన్నాయి. 599 free shipping. So ఇలాంటి వాటి కోసం చూసేవాళ్ళు, హై క్వాలిటీ bangles కోసం చూసేవాళ్ళు అయితే అసలు మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంటుంది క్వాలిటీ. ఉన్నాయండి, కాకపోతే ఒక్కొక్క పేరు ఒక్కొక్క సెట్ అలానే ఉన్నాయన్నమాట. సో నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. చాలా 24లో 2 సెట్స్ ఉన్నాయి. సో 26, 28 మీకు ఇలా 4 bangles వచ్చేస్తాయి. చాలా మంచి ప్రైస్. సో మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళైతే. నెక్స్ట్ వచ్చేసి ఈ bangles అండి. ఇవి ఎంతమంది అడిగారో, బట్ ఒక్కటే సెట్ ఉందండి. ఇదేంటంటే మనకి సైజ్ చూపిస్తాను. ఈ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది, చూసుకోండి. యాక్చువల్లీ ఇది 26 చూసుకోవచ్చు, ఓకేనా. 24 కావాలి ప్రిఫర్ చేసే వాళ్ళైతే చూసుకోండి, ఓకేనా. థిక్నెస్ వస్తాయి, డిఫరెంట్ డిజైన్ అనమాట. మనకి ఇలా వచ్చేస్తుందండి, బాగుంటాయి. ఓకే, ఓన్లీ 24 మాత్రమే ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దు, 24 సైజ్ మాత్రమే. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి పేర్ వచ్చేసి 380 అనమాట. మీకు 4 bangles 650. ఓకే, నచ్చితే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ bangles అండి, 380 ఫ్రీ షిప్పింగ్. పేర్ వచ్చేసి 4 bangles కావాలి అని అంటే మనకి 650 అండి. 24, 26. అండ్ నెక్స్ట్ డిస్పాచ్ వచ్చేసి నేను చెప్తున్నా అండి, ట్యూస్డే ఉంటుంది. ట్యూస్డే ఆర్ మండే చేస్తాము. మళ్ళీ హాలిడేస్ అంటే క్రిస్మస్ ముందు వాళ్ళే పంపించమండి, లీవ్లో ఉంటారు కదా అందరూ. సో మిస్ అయ్యే ఛాన్స్ అంతా లేకుండా మేము ఓన్లీ 27th మాత్రమే. మళ్ళీ నెక్స్ట్ డిస్పాచ్ 27th are మళ్ళీ న్యూ ఇయర్ కూడా వస్తుందండి. సో దాన్ని బట్టి చూసుకోండి మీరు, ఓకేనా. మాకు లేదు అని అనుకుంటే సెకండ్ అయినా డిస్పాచింగ్ అలా చూసుకోండి. లేదు అని అంటే 27th అంతకు ముందే కావాలి అని అంటే ట్యూస్డే ఆర్ మండే డిస్పాచ్ ఉంటుంది. ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకేనా. చాలా మంచి డిజైన్ అండి. ఇలాగ మనకి ఇలా చిన్న డిజైన్ లీఫ్ ప్యాటర్న్ లాగా చక్కగా వచ్చేస్తుంది. ఎంత బాగున్నాయో చూడండి, హై క్వాలిటీ వచ్చేస్తాయి. ఇది అటాచ్మెంట్, ఓకేనా. సో కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇలా చిన్న గీతల్లాగా వచ్చి పలక మోడల్లో వస్తాయండి, ఓకేనా. కర్వ్ ప్యాటర్న్లో కాకుండా పలక ప్యాటర్న్లో వస్తాయి, బాగుంటాయి. ఇలాగా అడ్డగీతల్లాగా వచ్చి బాగుంటుందండి. ఓకే, ఇవి వచ్చేసి మనకి 24 అండ్ 26లో అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పేర్ వచ్చేసి 380, 2 పేర్స్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇవి వచ్చేసి ఇలా సన్నని bangles తో మనం కాంబోలాగా తీసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇట్లా వస్తాయన్నమాట. లోపల ఇది ఓకే, ఇది కొంచెం ఎత్తుగా కనిపించడం వల్ల ఉంటుంది. ఇవి ఎగ్జాక్ట్ మ్యాచ్ అనమాట. ఓకే, డయామీటర్ చూసుకోవచ్చు, ఇన్సైడ్ ఒక్కటే ఉంటుందండి, కరెక్ట్గా ఉంటాయి, కరెక్ట్ మ్యాచింగ్ కూడా. సో ఇలా మీకు కావాలి అని అనుకుంటే ఇలా వేసుకోవచ్చు అండి, సన్ననివి బ్రాడ్వి. ఇది ఒక బ్యాంగిల్ లాగా చక్కగా కనిపిస్తుంది కదా, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. సో ఇలా కావాలి అని అంటే ఇలా తీసుకోండి. ఇది వచ్చేసి అంటే ఈ సెట్ మాత్రం ఇలా కావాలి అని అనుకుంటే 2426 మాత్రమే. 280 bangles ఉన్నాయి కానీ ఇవి లేవండి. ఓకేనా? లేదు మాకు కావాలి కొన్ని రోజులు లేట్ అయినా అంటే మనం మేకింగ్ చేయించి అడిగి ఇస్తాను. ఓకేనా? 24 and 26 899 అండి. 899 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఇలా కాంబో అయితే చాలా మంచి ప్రైస్, ప్యూర్ పంచలోహం bangles. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బాగుంటాయి. అండ్ ఇవైతే ఇలా స్ట్రైట్గా స్ట్రైప్స్ లాగా ఇలా వస్తాయండి. ఇవి ఒక ప్యాటర్న్, ఇవి చాలా ఎక్కువ మూవ్ అవుతాయి అన్నమాట. ఓకేనా? ఇవి కూడా లిమిటెడ్ ఉందండి. సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పెయిర్ అయితే 380, 2 pairs అయితే 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవంతా చాలా మంచి క్వాలిటీ వస్తాయండి మీకు. అంటే సో ఎలా కంపేర్ చేస్తారు కదా కాబట్టి చెప్తున్నాను. ఓకే, 380 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవి కూడా అంతేనండి, కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి, బాగుంటాయి కూడా. ఓకే, ఒకవేళ ఇది సైజ్ కావాలి అని అనుకుంటే కనుక 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా కాంబోగా తీసుకున్నా కూడా చాలా చక్కగా ఉంటుంది. చూసుకోండి, ఒక చేతికి ఇలా వేసుకున్నా, లేదంటే గ్లాస్ bangles అటు ఇటు వేసుకున్నా సరే బాగుంటుంది. అండ్ ఇన్నర్ డయామీటర్ చెక్ చేసుకోండి. ఓకేనా? ఇది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి అది పైకి కనిపిస్తుంది, అది అర్థమైంది కదా. లోపల ఇన్సైడ్ డయామీటర్ అనేది మీరు చెక్ చేసుకున్నప్పుడు ఇన్సైడ్ డయామీటర్ చెక్ చేసుకోవాలని చూడండి. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇవి కూడా చాలా ఎక్కువ అనమాట. ఒక పెద్ద బల్క్ స్టాక్ తీసుకొచ్చి మనం సేల్ చేసాము. ఇలా సన్నగా ఎస్ మోడల్ ఉన్నవి ఇవైతే. ఇది 2-2 సైజ్ అండి. 2-2 సైజ్, 2-2 సైజ్ కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఇదిగోండి 5.5 సెంటీమీటర్స్ వస్తుంది. 5.4 to 5.5 centimetres. ఇది వచ్చేసి 2-2 అండ్ 2-4 అయితే అవైలబుల్గా ఉన్నాయి.
కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 599 free shipping. ఓకేనా? ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా చాలా డిమాండ్ ఎక్కువ ఉంటుంది, బాగుంటాయండి, మంచి డిజైన్. 26 మాత్రమే అవైలబుల్గా ఉంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 380 free shipping. ఓకేనా? 380 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ ఇదిగోండి, ఇవి ప్యూర్ పంచలోహం bangles అండి. 26 మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, చూపిస్తాను. ఇవి మనము గోల్డ్లో చూసే మోడల్ అండి. గోల్డ్లో చూస్తాం కదా, ఎగ్జాక్ట్ మోడల్, వితౌట్ పాలిష్ అండి. ఇవన్నీ చూపించినవన్నీ కూడా మీకు పాలిషింగ్ లాగా అంత మంచిగా కనిపిస్తాయి, బట్ పాలిష్ అయితే లేదు. అండ్ వీటి సైజ్ వచ్చేసి ఇది కూడా ఇంతే ఉందండి స్టాక్. సో చూసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. 26 సైజ్ మనకి ఇలా వచ్చింది. ఓకేనా? స్కేల్తో అయితే చూపించాను కదా, కావాలి అనుకునే వాళ్ళు చెక్ చేసుకుని బుక్ చేసేసుకోండి. 599 free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ bangles అండి. ఫుల్ ప్లెయిన్, అసలు ఇలా టైప్ అనమాట. ఓకే, 4 వచ్చేస్తాయి, చూసుకోండి. ఎటువంటి డిజైన్ లేదనమాట మనకి. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 599 free shipping. ఓకేనా? 24, 26, 28 అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? దీంట్లోనే మనకి పేర్ 380 కూడా ఉన్నాయండి. మీకు డిఫరెన్స్ తెలియాలి కదా, అది కూడా చూపిస్తాను. అంటే కొన్ని మీరు 380 అంటున్నారు, ఇక్కడేమో 4 bangles 599 అంటున్నారు అని అంటారు కదా. సో అది ఇదిగోండి. ఇవి అయితే ఇవి ఓన్లీ 24లో మాత్రమే ఉన్నాయనుకుంటా. మీకు కావాలి అని అంటే 28 కూడా ఉన్నాయండి. 24 అండ్ 28 అవైలబుల్గా ఉన్నాయి. 24, 28 అయితే అవైలబుల్గా ఉన్నాయి. పేర్ వచ్చేసి 380 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? సో డిఫరెన్స్ చూడండి. ఓకేనా? ఇవి 4 599. ఇవి పేర్. డిఫరెన్స్ ఉంది కదా, వెయిట్ డిఫరెన్స్ వస్తుంది మనకి. మందం అనేది ఇది సన్నగా వచ్చాయి, ఇవి ఒక్కటే ఇలా అనిపిస్తుందండి. విడివిడిగా చూసినప్పుడు ఒక్కటే కదా, అక్కడ ఈ ప్రైస్ చూసాము, లేదనంటే నా ఛానల్లోనే మన దగ్గరే ఇంత, ఒక దగ్గర ఇంత చెప్పారు, ఇంకో దగ్గర ఇంత చెప్పారని అనుకుంటారు. ఇది డిఫరెన్స్ అయితే. ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది పేర్ 380, 24 అండ్ 28 అవైలబుల్గా ఉన్నాయి. ఇవి 24, 26, 28 అవైలబుల్గా ఉన్నాయి. సో 210వి నేను సపరేట్గా చూపిస్తానండి, వీటిలో ఉన్నాయి 210. ఓకేనా? ఇవి 599. ఇది ఒక డిజైన్ అండి. ఇవి కూడా మనకి పలక ప్యాటర్న్లో వస్తుంది, చాలా బాగుంటాయండి.
ఓకేనా? సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 26, 28, 380 free shipping pair. 4 bangles అయితే 650 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. చాలా బాగుంటాయి. కావాలి అనుకుంటే, అంటే మళ్ళీ 4 చెప్తున్నాను కానీ నేను ప్రైస్ చూపించట్లేదు కదా, కొంచెం ఎక్కువ చూపించాలి తక్కువ టైంలో అని చెప్పి ఇలా చెప్పేస్తున్నాను అంతే. ఇదిగోండి, ఇలా 4 bangles అయితే మీకు 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. సో మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. అండ్ క్వాలిటీ చూసారు కదా, షైనింగ్ కూడా చాలా చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు నచ్చినట్లయితే. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ 26లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. మంచిగా వస్తాయి. వెయిట్ అండ్ థిక్నెస్ బ్రాడ్గా కూడా వచ్చేస్తాయండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 4 bangles 660 వస్తాయి. ఓకే, లేదు పేర్ అయితే కనుక 380 ఫ్రీ షిప్పింగ్ అండి. 26 సైజ్. ఓకేనా? ప్యూర్ పంచలోహం యూజ్ చేసే కొద్దీ మనకి షైనింగ్ వస్తూ ఉంటుందండి. దట్టు వింటర్లో బాగా వస్తుందండి. క్లైమేట్ బట్టి కూడా ఉంటుంది. మళ్ళీ మీకు వేడి పెరిగినప్పుడు, ఒంటిలో వేడి పెరిగినప్పుడు కూడా చేంజ్ అవుతుంది. వాష్ చేసేసుకోవచ్చు మళ్ళీ. లేదు అని అంటే 2 రోజులు అలానే ఎప్పుడైనా బయట పెట్టేసినప్పుడు 2 డేస్ అలా బయట పెట్టేస్తే మీకు డార్క్ షైన్ వచ్చింది అనుకోండి, మళ్ళీ మీరు వాడిన షేడ్ మంచి షేడ్ వస్తుంది. లేదంటే వాష్ చేసుకుని కూడా వేసేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా సింపుల్ డిజైన్ అండి, బాగుంటుంది. ఓకే, ఇవి వచ్చేసి 26 అండ్ 28 అవైలబుల్గా ఉన్నాయండి. 2 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సైజెస్ స్క్రీన్ షాట్ తీసుకోవాలి, దయచేసి చెక్ చేసుకుని అడగండి మీకు కావాల్సిన సైజు. ఓకేనా? పేర్ అయితే 380 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ డిజైన్ అండి, తాడు ప్యాటర్న్లో వస్తుంది, చూసుకోవచ్చు. ఓకేనా? తాడు ప్యాటర్న్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి 26లో అవైలబుల్గా ఉన్నాయి. 380 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 26. ఓకేనా?
ఇలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక ప్యాటర్న్, సేమ్ అలాంటిదే అండి, జస్ట్ ఇక్కడ గీతల్లాగా వస్తాయి అన్నమాట. సో రెండిటికి అంటే మేకర్ మన ఏది అడిగితే వేరేది, అది అడిగినప్పుడు ఇది, ఇది అడిగినప్పుడు అది, అలా పంపించేస్తున్నారు. అంటే పిక్లో అంత చూసుకోండి అంతే. మాకు ఏదైనా ఒకటే ఓకే అనుకునే వాళ్ళైతే హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు అండి, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. చూసుకోండి, ఇక్కడ అడ్డంగా గీతలాగా వస్తాయి. ఓకే, ఇవి కావాలి అని అనుకునే వాళ్ళు 24 అండ్ 28 అవైలబుల్గా ఉన్నాయి. 2 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో 26లో కంప్లీట్ ప్లెయిన్, గీతలు లేవు. ఇలా తాడు ప్యాటర్న్లో నేను ఉలక తాడు ఇలా చుట్టినట్టుగా వస్తుంది కదా, అలా వచ్చేయండి. ఓకే, 24 అండ్ 26లో 28లో అవైలబుల్గా ఉన్నాయి, సారీ. ఓకేనా, 24 అండ్ 28 380 వస్తుందండి. దీన్ని కంప్లీట్ హ్యాండ్తో చేస్తారండి అన్నీ. సో దాన్ని బట్టి మనకి ప్రైజింగ్ ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. నెక్స్ట్ ఈ లక్ష్మీ bangles, దీనికి కూడా చాలా ఈ మోడల్కి ఎక్కువగా ఫ్యాన్స్ ఉంటారు కదండి. ఇది మొన్ననే చెప్పాను కదా లిమిటెడ్ స్టాక్ అని, అప్పుడే బుకింగ్స్ అయిపోయినాయండి. ఇప్పుడే చెప్పేసాను. 28లో 2 పేర్స్ ఉన్నాయండి. 24లో 3 పేర్స్ ఉన్నాయి. 26లో 2 పేర్స్ ఉన్నాయండి. ఓకేనా, 26లో ఎగ్జాక్ట్ 3 పేర్స్ ఉన్నాయి. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫటాఫట్ బుక్ చేసేసుకోండి. ఓకేనా, లేదు మేము వెయిట్ చేస్తామంటే మళ్ళీ స్టాక్ వచ్చినప్పుడు మళ్ళీ మేము చెప్పి చేయించి మళ్ళీ ఇస్తాను. ఓకేనా, లక్ష్మీ bangles. సో పేర్ అయితే 380, 2 పేర్స్ అయితే 650 అండి. బట్ ఎలాగూ అన్నీ లేవు కదా, సారీ. 24, 26, 28. ఓకేనా, ప్రైస్ సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. 4 bangles వచ్చేటప్పటికి 650 ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఇది ఏది కాదండి, చూసుకోండి. గాలికి పెడితే మీకు ఏమన్నా డార్క్ అయినట్టుగా అనిపించినా సార్ అనిపిస్తాయేమో అంతే, బట్ మీరు యూజ్ చేసే కొద్దీ వచ్చేస్తాయి. ఇదిగోండి, నేను రెగ్యులర్గా వాడే బ్యాంగిల్ మీకు ప్రతి వీడియోలోనే చూపిస్తాను. ఓకే, కొన్నిసార్లు ఎప్పుడైనా హీట్ అయినప్పుడు ఇక్కడ కొంచెం గ్రీనిష్గా అలా వస్తుందండి అంతే. మళ్ళీ 2 డేస్ అలా కంటిన్యూస్గా వాడుతుంటే నార్మల్ షేడ్కి వచ్చేస్తుంది. నేను ఎప్పుడు తీసి దీన్ని వాష్ చేసింది అలా ఏం లేదండి. ఓకేనా, సో అది ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి 28లో మాత్రం ఈ కాంబో ఉందండి. బుక్ చేసుకునే వాళ్ళకి ఆఫర్. ఒక సింగిల్ సింగిల్ పేర్ ఉంది, మళ్ళీ ఉంది అని చూపిస్తే ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి అందుకని చెప్పి. సో ఇదిగోండి ఈ 2 ప్యాటర్న్స్ 28లో అయితే ఇచ్చేస్తున్నాం. చూసుకోండి సైజెస్ 28. ఓకే, 599కే ఇచ్చేస్తున్నాను. బుక్ చేసేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. అంటే ఎవరు ఫస్ట్ చూస్తే వాళ్ళేనండి, ఎవరు బుక్ చేసుకుంటే మళ్ళీ ఎక్కువ ప్రొవైడ్ చేయలేను. ఒక కాంబో ఉంది అందుకే మీకు ఆఫర్ ప్రైస్లో వచ్చేసింది. ఇది 380, ఇది 380 ఇదండి. సో బట్ మీకు ఇలా ఆఫర్ వచ్చేసింది, మిస్ చేసుకోవద్దు. సింగిల్ పేర్ ఉంటే ఇలా పెట్టేశాను. ఓకేనా, అండ్ నెక్స్ట్ వీడియోలో గివ్ అవే వచ్చేసి లైక్ చేయండి వీడియోకి, కమెంట్ చేయండి. 100 లైక్స్కి మనకి నెక్స్ట్ వీడియోలో నేను ఒక పేర్ మీ సైజ్ చెప్తే పేర్ ఆఫ్ ప్యూర్ పంచలోహం bangles అయితే గిఫ్ట్గా ఇచ్చేస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? అంటే ఈ వీడియోకి నెక్స్ట్ వీడియోలో తీస్తాను కదా, అప్పుడు ఇస్తానండి. సో మిస్ చేసుకోవద్దు, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయడం అసలు మర్చిపోద్దండి. ఇది 210 చూపించలేదు కదండి, ఆల్రెడీ మనం 24 26 వాటిలో చూపించాను. డాట్ డాట్స్ ఉన్నవైతే దీంట్లో మాత్రమే ఉన్నాయి. 210వి ఈ 3 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో చూసి ఉంటారు కదా, దాంట్లో ఇవైతే ఉన్నాయి. 210 చూపించకపోవడం వల్ల చూస్తున్నా. మీకు ఇలా సెట్ 599 పడుతుంది. ఓకేనా? ఇలా తీసేసుకోండి. సారీ, నేను ఇలా కవర్లోనే చూపించేస్తున్నాను. 210 అండి. అండ్ ఇప్పుడైతే మనం గివ్ అవే తీద్దామండి. 96 లైక్స్ వచ్చాయి. Thank you so much అండి. ఇంకా 4 లైక్స్ అంతే. సో మనకి లైక్స్ పెరిగే కొద్దీ ఖచ్చితంగా ఇంకా మంచి గిఫ్ట్స్ అయితే నేను ఇవ్వడానికి ట్రై చేస్తానండి. అంతే కదా, మనకి లైక్స్ వస్తే ఎక్కువ మంది రీచ్ అవుతుంది, రీచ్ అయితే సేల్స్ పెరిగినప్పుడు ఖచ్చితంగా ఇంకా మంచి గిఫ్ట్ అనేది యాడ్ చేస్తాను. జస్ట్ ఒక హ్యాపీనెస్ అండి గివ్ అవే అనేది. సపోర్ట్ చేస్తున్నారు కదా అని చెప్పి ఖచ్చితంగా మంచి గిఫ్ట్స్ వస్తాయి. 47 లైక్స్ మాత్రమే వచ్చాయి. ఎలాగో లైక్ చేస్తున్నారు కదండి, కమెంట్లో యాడ్ చేయొచ్చు కదా. కమెంట్లో యాడ్ చేస్తే గెలుచుకుంటారు కదా గిఫ్ట్, మామూలుగా ఎందుకు వదిలేయటం. అండ్ ఇంకేంటంటే అంటే మంచిగా కమెంట్ చేసిన వాళ్ళకి, అంటే వచ్చిన వాళ్ళకి రాకుండా అలాగా షార్ట్స్లో కమెంట్ చేసే వాళ్ళు ఉన్నారు, రెగ్యులర్గా కమెంట్ చేస్తారండి గివ్ అవే వచ్చినా రాకపోయినా. సో నేను మంచిగా కమెంట్ చేసిన వాళ్ళకి లైక్ నెంబర్ ప్లేస్ చేయండి కమెంట్లో. సో మంచి కమెంట్స్ ఇచ్చే వాళ్ళకి, తీసుకున్న వాళ్ళు, తీసుకోలేని వాళ్ళు కూడా రెగ్యులర్గా కమెంట్ చేస్తారండి. షార్ట్స్లో అలా తీసి అట్లీస్ట్ వీక్లీ వన్స్ నేను కొంచెం కమెంట్స్ చదివి మంచిగా కమెంట్ చేసే వాళ్ళకి కూడా నేను సెపరేట్గా డైరెక్ట్గా ఇస్తానండి. ఇలా కమెంట్ పిక్కర్ కాకుండా అలా కూడా చూసి గివ్ అవేస్ అనేది ఇస్తాను. ఓకేనా? సో అలా కూడా ట్రై చేయండి. శ్రీదేవి మ్యామ్కి ఇచ్చామండి, ఇంకా అవ్వలేదు. So another give away winner Chandrasekhar Suhasini గారు న్యూ సబ్స్క్రైబర్ అట. కంగ్రాచులేషన్స్ అండి, thank you so much. రాగానే మీకు <laughs> గివ్ అవే అనేది వచ్చింది. ఇదిగోండి, ఇది మీ గివ్ అవే. ఓకేనా? గివ్ అవే చేంజ్ అలా ఏమి ఉండదండి. అండ్ మీరు వీడియో మొత్తం చూసి చూసిన తర్వాత హాఫ్ అన్ అవర్లో మీరు మెసేజ్ అనేది పెట్టేయాలండి, నాకు వచ్చింది గివ్ అవే అని చెప్పి. సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ ఉండాలి, like number screenshot, giveaway screenshot and 80 rupees shipping ఉంటుందండి. లేదంటే మీరు ఏదైనా ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే దాంతో పాటుగా ఫ్రీ షిప్పింగ్ది ఉంటే దాంతో పాటుగా పంపించేస్తాము. అండ్ లింక్ అనేది ఒకరోజు స్టేటస్లో వేయాల్సి ఉంటుందండి. ఓకేనా? అండ్ కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్ అండి. Thank you so much. And giveaway రాని వాళ్ళకి సపోర్ట్ చేసే అందరికీ కూడా thank you so much అండి. Thank you so much for watching అండి. బాయ్.